కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భద్రతాపరమైన ప్రోటోకాల్ పాటించడం లేదని Central Reserve Police Force CRPF అయితే ఆరోపించింది. విదేశాల పర్యటన వేళ ఆ నియమావళిని ఉల్లంఘించారంటూ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మేరకు హస్తం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాహుల్కు ఇద్దరికీ కూడా CRPF లేఖ రాసింది. రాహుల్ గాంధీ తనకు అందిస్తున్న భద్రతను సీరియస్గా తీసుకోవడం లేదు, ఎక్కువ సందర్భాల్లో ఎవరికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే విదేశాలకు వెళ్లిపోతున్నారు అని CRPF VVIP security chief Sunil ఆ లేఖలో పేర్కొన్నారు. డిసెంబర్లో ఇటలీ, మార్చిలో వియత్నాం, ఏప్రిల్లో దుబాయ్, జూన్లో ఖతార్, లండన్, సెప్టెంబర్లో మలేషియా పర్యటనకు రాహుల్ వెళ్లారని ప్రస్తావించారు. CRPF yellow book నియమావళిని పట్టించుకోవడం లేదన్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ, ఖర్గే, రాహుల్ నుంచి ప్రస్తుతానికి ఎలాంటి స్పందన రాలేదు. ప్రస్తుతం అయితే రాహుల్ గాంధీ అడ్వాన్స్డ్ సెక్యూరిటీ లీజాన్ కలిగిన Z+ security cover కింద రక్షణ పొందుతున్నారు. తీవ్ర ముప్పు పొంచి ఉన్న వారికి ప్రభుత్వం ఈ స్థాయి భద్రతను కల్పిస్తుంటుంది. దీని కింద రాహుల్కు 55 మంది రక్షణగా ఉంటారు. వారిలో నేషనల్ సెక్యూరిటీ గార్డు కమాండోలు కూడా ఉంటారు. ఈ ASL కింద భద్రతా సిబ్బంది స్థానిక పోలీసులు, ఇంటెలిజెన్స్ యూనిట్లను సమన్వయం చేసుకుంటూ విధులు నిర్వర్తిస్తారు. సదరు VIP పర్యటించే ప్రాంతం వద్ద ముందస్తు నిఘా ఉంచుతారు. ఇక రాహుల్కు CRPF ఇలా లేఖ రాయడం ఇదే తొలిసారి కాదు. 2020 నుంచి 113 సందర్భాల్లో భద్రతా ప్రోటోకాల్ను ఉల్లంఘించారని 2022లో లేఖ రాసింది. మరోవైపు 2023లో భారత్ జోడో యాత్రలో భాగంగా అనేక భద్రతా వైఫల్యాలు వెలుగు చూశాయని అప్పట్లో కాంగ్రెస్ ఆరోపించింది. గత నెల వాటర్ అధికార యాత్రలో భాగంగా గుర్తు తెలియని వ్యక్తి ఒక్కసారిగా దూసుకొచ్చి రాహుల్ను ఆలింగనం చేసుకోవడం ఆందోళన కలిగించింది. సోనియా గాంధీ, రాహుల్, ప్రియాంకకు 3 దశాబ్దాలుగా అందిస్తున్న స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ SPG రక్షణను 2019లో కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఆ తర్వాత నుంచి CRPF ఆ బాధ్యతలు చూస్తుంది.